ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచి వాణ్ణి.
Hi friends, welcome to Umesh AUTOWALA YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ భగవంతుని ఇంకా ప్రార్థిస్తున్నా. పాత సంవత్సరం అయిపోయింది, దాని గురించి వదిలేసేయండి. జరిగిపోయింది అయితే రాదు, ఇప్పుడు జరగాల్సింది ఏందని ఆలోచించండి. ఒక మంచి పక్కా ప్లాన్ ప్రకారం మీరు చేసుకురనుకో లైఫ్ అనేది బాగుంటుంది. ఉన్నది ఒకటే జిందగీ, ఎక్కువ మళ్ళా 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 అనేది మనకేం రాదు. కాబట్టి మెయిన్ టాపిక్లో వెళ్ళిపోతున్నా. ఏంటంటే మన 30 డేస్ ఛాలెంజ్లో ఒక డ్రైవర్ హైదరాబాద్లో ఒక ఆటో నడిపిస్తే ఒక డ్రైవర్కి సంపాదన ఎంత వస్తుంది అనేది మన మెయిన్ టాపిక్. 30 డేస్ నుంచి మనం ఛాలెంజ్ చేస్తున్నాం. డైలీ మనం ఎంత అనేది ఏం కాదా అనేది వీడియో ఇంకా రెగ్యులర్గా పెడుతున్నా. అందరూ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో కనుక ఆదరిస్తారని చెప్పేసి నేను ఈ వీడియో మొత్తం చేస్తున్నా. ఇప్పుడు మనం ఈరోజు ఎన్ని గంటలు పని చేసినాం, ఏం కథ, అవర్స్ ఎంత అనేది చూపిస్తా. ముఖ్యంగా ఏంటంటే మనం ప్రతిరోజు ఏం చేస్తున్నాం, ఎంత చేస్తున్నాం అనేది ఒక డైరీ మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఏంటంటే నేను ఫస్ట్ 2017లో ఒక ఆటో కొన్నా. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆటో అమ్మిన. తర్వాత కారు కొన్నా 2019లో. ఇప్పుడు డేట్ ఉంది, మీకు మొత్తం డైరీ చూపిస్తా. అది కొన్నా. తర్వాత మళ్ళీ 2020లో ఆటో కొన్నా. నేను ప్రతిసారి వెహికల్ తీసుకున్న ప్రతిసారి నా దగ్గర ఒక డైరీ ఉంది. ఆ డైరీ మెయింటైన్ చేసిన. డైరీ మెయింటైన్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మనం చేసే ఇప్పుడు మన డైరీ అనేది ఓన్లీ ఆటో డ్రైవర్లే కాదు, ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఏ పని చేసే వాళ్ళైనా, లేబర్ పని చేసేవాళ్ళైనా, పూలు అమ్మేటోళ్ళైనా, పాల పనికి పోయేటోళ్ళైనా, ఏదైనా సరే పండ్లు అమ్మేటోళ్ళు, చాలామంది చాలా రకాల బిజినెస్లు చేస్తారు కదా. అది చిన్న బిజినెస్ కానీ పెద్ద బిజినెస్ కానీ డైరీ మెయింటైన్ చేయడం వల్ల డైరీ ఉపయోగం ఏంటంటే డైరీ రాయడం వల్ల మనకు ఎంత ఖర్చు అనేది ఎంత మిగిలింది అనేది అందరికీ మంచిగా సరళంగా అర్థమవుతుంది అని చెప్పేసి నేను నాకు ఒక అన్న మహేష్ అన్న అని ఒక అన్న ఉన్నాడు, క్లోజ్ మనకు చాలా దగ్గర అన్న నాకు చెప్పిండు. నాకు పెళ్ళైన కాంచి నేను ఇది డైరీ అనేది మెయింటైన్ చేస్తున్నా. నేను పెళ్ళై సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్నప్పటి నుంచి నేను డైరీ మెయింటైన్ చేస్తున్నా. మీరు ఇంకా డైరీ మెయింటైన్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పని వల్ల మనకు అసలు లాభం ఉందా లేదా, ఎంత పని చేస్తున్నాం, ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఈ డబ్బులు మనకు మిగులుతున్నాయా లేదా ఏంది అనేది నెల మొత్తం చేసిన తర్వాత మనం ఒకసారి చెక్ చేసుకున్నామంటే మనకు అర్థమైపోయింది. సరే, ఒక నెల ఎక్కువ తక్కువ చేసినా ఇంకా నెక్స్ట్ నెల ఈ నెలలో ఎన్ని గంటలు పనిచేస్తే మనకి ఇంత అమౌంట్ అనేది వచ్చింది, నెక్స్ట్ నెల మనం ఎన్ని గంటలు పని చేయాలి ఏంది అనేది ఒక పక్కా ప్లాన్ ప్రకారం మనం పోవడానికి ఉపయోగపడుతుంది. ఏంటంటే ఇప్పుడు ఒక ఆర్థిక క్రమశిక్షణ అనేది లేకపోతే జీవితం మొత్తం తలకిందులు అయిపోతుంది. ఇది ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా చిన్న మ్యాటర్ కాదు, చాలా పెద్ద మ్యాటరు. జీవితంలో ప్రతి రూపాయి అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మన మధ్యతరగతి కుటుంబాలకు అసలు ఇది ఒక రూపాయకు రూపాయి ఎంత అవసరం అనేది మీకు కనుక తెలుసు, నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ముందుగా ఒకసారి మన డైరీ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈ నా డైరీలో రెండు నిండిపోయినాయి. ఇది ఫస్ట్ డైరీ, ఫస్ట్ ఆటో కొన్నప్పుడు. తర్వాత కారు వెనకాల కంటిన్యూ చేసిన. ఇప్పుడు ఈ డైరీ మెయింటైన్ చేస్తున్నా. ఇది కనుక అయిపోయినకి వచ్చింది, చూపిస్తా మీకు ఇప్పుడు దగ్గర నుంచి. చూడండి ఫ్రెండ్స్, మన ఫస్ట్ ఆటో కొన్నది జూన్ 27 తారీఖు 2017లో నేను ఫస్ట్ కొన్న ఆటో ఇది.
చూడండి ఫ్రెండ్స్, మనం కారు ఇంకా కొన్న మధ్యలో టాటా బోల్టు 24వ తారీఖు 4వ నెల 2018లో కార్కి అడ్వాన్స్ కట్టిన. కార్ ఎంక్వైరీ నాడు కారు కిరాయి, కార్కి మొత్తం అమౌంట్ ఎంత కట్టిన అనేది ఇప్పుడు ఇట్లా యావరేజ్గా చూపిద్దామని తీస్తున్నా ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మన లేటెస్ట్ మన దగ్గర ఉన్న ఆటో. ఆటోకి నేను అడ్వాన్స్ 1,45,000 రూపాయలు కట్టిన. అలా పేపర్ రాసినందుకు 100 రూపాయలు ఇచ్చిన. ఇక్కడ చూడండి, ఇదంతా నేను మొత్తం రాసిన. ఫస్ట్ 2012, 2019లో 12 తారీఖు 12 నెలల ఆటో బాడీ కట్టిస్తే నాది 5,800 రూపాయలు అయినాయి. చూడండి, ఇదంతా నేను రాసుకున్నా. నేను మీరు ఇంకా రాసుకుంటే ఏంటంటే ఎప్పటికప్పటికి మనకు అర్థమైపోతుంది. చూడండి ఫ్రెండ్స్, డిసెంబర్ 1 తారీఖు నాడు 2012, సారీ 12వ నెల 2023లో ఇది ఆ రోజు 410 రూపాయలు గ్యాస్ అయింది. ఇట్లా మనం యావరేజ్ ఇట్లా రోజు డే ఎంత చేసినా ఏం కథ అనేది మనం ఇట్లా చేసుకుంటూ పోతున్నాం. ఇట్లా రాసుకుంటా నేను ప్రతిరోజు డైరీలో. మీరు కావాలంటే చూడండి, మీకు మొత్తం క్లారిటీగా చూపిస్తాను. ఇది 6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు. ఇక్కడ చూడండి, మన పిల్లల పైసలు ఇంకా నేను రాసిన డైలీ మనకి ఎంత వస్తుంది అనేది. ఇక్కడ ఇది 10వ తారీఖు, 11, 12, 13, ఇక్కడ 14వ తారీఖు, ఇక్కడ 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31. చూడండి ఫ్రెండ్స్, టోటల్ వచ్చేసి డిసెంబర్లో 4453 కిలోమీటర్లు ట్రావెల్ చేసిన, 356 గంటలు పనిచేసిన. యావరేజ్గా ఇది 11.5 గంటలైంది. నేను ఈ నెలలో మాత్రం 31 డేస్ కంప్లీట్గా పనిచేసిన. మనకి ఈరోజు చూద్దాం. ఇప్పుడు ఎర్నింగ్ వచ్చేసి 53,309 రూపాయలు మనకు మొత్తం మనం కస్టమర్ దగ్గర నుంచి కలెక్ట్ చేసింది మనకు వచ్చింది. ఇలా మనకు ఖర్చు అయింది 16,038 రూపాయలు అనేది మనకు ఖర్చు అయింది. మనకు మిగిలింది
37,271 రూపాయి అనేది మనకు బండి మెయింటెనెన్స్ మొత్తం మిగిలింది. అదేవిధంగా మనకు కాలేజీ పిల్లల వచ్చేసి అమౌంట్ వచ్చేసి 14,000. రెండు కలిపితే ఇది 37,271 ప్లస్ 14,000 రెండు కలిపి మనకు మిగిలింది 51,271 రూపాయి అనేది ఈ నెల మన ఎర్నింగ్.
చూసారు కదా, ఏదైనా సరే మనం తలుచుకుంటే సాధించలేనంటూ ఏది ఉండదు. సంకల్పం గట్టిదైతే ప్రతిదీ మనకు పంచభూతాలు కనుక మనకు సహకరిస్తాయని పెద్దలు అంటారు కదా, అది ఇదే. చూసారు కదా, సంకల్ప బలం ఉంటే ఆర్టీసీలో మహిళలకు ఫ్రీ అని చెప్పినా కనుక మనం అనుకున్న టార్గెట్ని అయితే సాధించినాం. ఈ సాధించడానికి చాలా సంతోషంగా ఉంది. ఈ సాధించిన విజయం నా ఒక్క విజయం కాదు, ఇది మా కుటుంబం మొత్తం అందరు నాకు సహకరించారు. ఎందుకంటే పొద్దుగాల లేచి మా భార్య వంట చేసి బాక్స్ పెట్టడం వల్ల మనం ఉపయోగం అవుతుంది. ఎందుకంటే లేదంటే డైలీ మనం బయట తినడం వల్ల మనకు డైలీ ఒక 150 రూపాయలు అనేది ఖర్చు వస్తుంది టిఫిన్కి లంచ్కి కలిపి. కాబట్టి ఇందులో ప్రతి మగవాడి విజయం వెనక భార్య ఉంటుంది అనేది ఇది సత్యం, 100% నిజం. ఇంకోటి తల్లిదండ్రుల పాత్ర ఇంకా చాలా ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు కొంచెం బాగా ఇబ్బంది పెడతారు. పిల్లల్ని కనుక చూసుకోవడం, మా పిల్లలకు జ్వరం వస్తే హాస్పిటల్ తీసుకుపోయారు. ఈ నెలలో మా భార్య కనుక బాగా ఫీవర్ వచ్చిండే, అందరికి కొద్దిగా హెల్త్ బాగాలేకుంటే కుటుంబం అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి నేను నా కుటుంబానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోద్దు. గంట సింబల్ని ప్రెస్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు మన వీడియోలు నోటిఫికేషన్ రూపాలు వస్తాయి.